భాగంగా చూసుకుంటే ఇప్పుడు అన్ని జిల్లాల వారీగా చూసుకుంటే ముఖ్యంగా మహబూబ్ నగర్ జిల్లాలో కాంగ్రెస్ ఎనిమిది స్థానాల్లో ముందంజలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అలాగే బీఆర్ఎస్ లో చూసుకుంటే ఆరు స్థానాలతో ముందంజలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అలాగే ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ చూసుకుంటే కాంగ్రెస్ నాలుగు, బీఆర్ఎస్ రెండు, అలాగే బీజేపీ నాలుగు స్థానాల్లో ముందంజలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఉమ్మడి ఆదిలాబాద్ లో చూసుకుంటే బీజేపీ కూడా హోరాహోరీలో బాగా ముందంజలో ఆధిక్యంతో ఉన్నట్టుగా మనకు హోరాహోరీలో నడుస్తుంది. అలాగే కరీంనగర్ లో చూసుకుంటే కాంగ్రెస్ తొమ్మిది, బీఆర్ఎస్ నాలుగు. ఇంకొకటి ఆర్ఆర్ డిస్టిక్, రంగారెడ్డి డిస్టిక్ లో చూసుకుంటే కాంగ్రెస్ నాలుగు, అలాగే బీఆర్ఎస్ పది. హైదరాబాద్ చూసుకుంటే హైదరాబాద్ మొత్తంలో చూసుకుంటే కాంగ్రెస్ ఒకటి, బీఆర్ఎస్ ఎనిమిది, ఎంఐఎం నాలుగు, బీజేపీ రెండు ప్లేస్లలో ఆధిక్యంలో ఉన్నట్టుగా తెలుస్తుంది మనకైతే. మరి ఇక్కడ నిజామాబాద్ లో చూసుకుంటే కనుక మనకు కాంగ్రెస్ ఐదు సీట్లలో అంటే ఐదు నియోజకవర్గంలో ముందంజలో ఉన్నట్లు తెలుస్తుంది. మరి బీఆర్ఎస్ రెండు నియోజకవర్గం, బీజేపీ కూడా రెండు నియోజకవర్గాల్లో భారీ ఆధిక్యంతో ముందంజలో ఉన్నట్టు తెలుస్తుంది. మరి నల్లగొండలో కాంగ్రెస్ చూసుకుంటే పదకొండు, బీఆర్ఎస్ చూసుకుంటే ఒకటి. మరి వరంగల్లో చూస్తే కాంగ్రెస్ తొమ్మిది, అలాగే బీఆర్ఎస్ మూడు. ఖమ్మంలో చూస్తే కాంగ్రెస్ తొమ్మిది, సిపిఐ ఒకటి. అయితే మొత్తాన్ని మొత్తం చూసుకుంటే బీజేపీ కూడా కొద్ది కొద్దిగా పుంజు పుంజుకున్నట్లు తెలుస్తుంది మనకు. అలాగే చూసుకుంటే సూర్యాపేటలో నాలుగో రౌండ్ లో బీఆర్ఎస్, అలాగే మరి సిరిసిల్లలో చూసుకుంటే ఐదో రౌండ్ లో బీఆర్ఎస్ ముందంజలో ఉన్నట్టు తెలుస్తుంది. ఐదు వేల మూడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల ముందంజలో ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఆ నియోజకవర్గాల్లో అన్ని నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ అయితే మొత్తానికి బీఆర్ఎస్ ని దాటేసి ముందంజలో గట్టిగా ఆ గెలుపు దిశలో గట్టిగా ఆ ఆధిక్యంలో ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది.
ఇక మన రఘునందన్ సొంత గ్రామం బీఆర్ఎస్ పార్టీకి కూడా ఆధిక్యం వచ్చినట్టు తెలుస్తుంది. ఆ దుబ్బాకలో దుబ్బాకలో బీఆర్ఎస్ ముందంజలో ఉందని చెప్పుకోవచ్చు.
మరి చూసుకుంటే దుబ్బాకలో ఐదవ రౌండ్ బీఆర్ఎస్ ముందంజలో ఉన్నట్టు తెలుస్తుంది. మరి పాలేరులో కూడా ఐదవ రౌండ్ లో కాంగ్రెస్ ముందంజలో ఉన్నట్టు తెలుస్తుంది. రెండు వేల నూట అరవై నాలుగు ఓట్లతో ముందంజలో ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే సూర్యాపేటలో చూసుకుంటే నాలుగవ రౌండ్ లో కూడా బీఆర్ఎస్ ముందంజలో ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే సిరిసిల్లాలో ఐదో రౌండ్ లో కూడా బీఆర్ఎస్ ముందంజలో ఉన్నట్టు తెలుస్తుంది. మరి మొత్తానికైతే ఇక్కడ మహేశ్వరంలో కూడా చూసుకుంటే ఒకటి సబితా ఇంద్రారెడ్డి కావచ్చు లీడ్ లో ఉన్నట్టుగా మనకి బీఆర్ఎస్ నుంచి లీడ్ లో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి తలసాని తలసాని శ్రీనివాస్ యాదవ్ కూడా బీఆర్ఎస్ నుంచి లీడ్ లో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి మొత్తానికైతే అలా అలా కొద్ది కొద్దిగా రౌండ్ పెరిగే కొద్ది కూడా ఇటు బీజేపీ కావచ్చు, ఇటు బీఆర్ఎస్ కావచ్చు టఫ్ ఫైట్ వస్తున్నట్టుగా అని అనిపిస్తుంది. అయితే మొత్తానికైతే ఆ ఏదైతే రౌండ్లు పెరిగే కొద్ది
ఇప్పుడు మంత్రులు ఎవరైతే కొప్పుల ఈశ్వర్ కావచ్చు, ఇంద్రకరణ్ రెడ్డి కావచ్చు, ఎర్రబెల్లి లాంటి వాళ్ళు కూడా ఇప్పుడు వెనకబడినట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది. ఇక ఈ విషయంలో ఆందోళనలో ముగిసింది ఐదో రౌండ్. ఇప్పటికీ ఈ ఆందోళనలో తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఆరు ఓట్ల ఆధిక్యంలో దామోదర్ రాజనరసింహ కొనసాగుతున్నారు.
మొత్తానికి సిరిసిల్లాలో కూడా కారు జోరు వెనక్కి తగ్గినా గానీ మళ్ళీ జోరు అనేది మళ్ళీ పుంజుకొని ముందుకు పోతున్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే కామారెడ్డిలో వెనుకంజ, సిరిసిల్లాలో కొడుకు ముందంజలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి కామారెడ్డిలో కూడా మెల్లిమెల్లిగా పుంజుకొని మళ్ళీ అదే గెలుపు దిశలో ప్రయత్నం పోతున్నది. అండ్ ఇంకొకటి ఏంటంటే మైనంపల్లి చూసుకుంటే తండ్రి తండ్రి వెనకంజలో ఉన్నాడు కాంగ్రెస్ నుంచి. అలాగే కొడుకు ఎవరైతే రోహిత్, మైనంపల్లి రోహిత్ ఉన్నాడో ఆయన కూడా ముందంజలో బీఆర్ఎస్ దాటి మరి ముందంజలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మనకి ఆధిక్యంలో ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. అయితే మొత్తానికి కూడా ఒకరికి టఫ్ ఫైట్ ఉన్నా ఒక సైడ్ నుంచి టఫ్ ఫైట్ ని దాటుకొని ముందుకు వచ్చే విధంగా అయితే మన కాంగ్రెస్ కూడా కనిపిస్తుంది. మరి బీజేపీ కూడా అక్కడక్కడ కాకుండా ఒక్కొక్క ఉమ్మడి జిల్లాల్లో కూడా చూసుకుంటే సపోజ్ ఏదైనా ఇప్పుడు మనకు ఆదిలాబాద్ లో చూసుకుంటే నాలుగు మించిపోతుంది మెల్లిమెల్లిగా కావచ్చు. అలాగే చూసుకుంటే ఇంకొక వేరే దాంట్లో చూసుకుంటే మరి గ్రేటర్ హైదరాబాద్ లో చూస్తే మరి రెండు స్థానాల్లో కూడా ఆధిక్యత మించుతూ ఉంది. అలాగే మన వరంగల్ లో చూసుకుంటే మరి ఏదైతే బీజేపీ నిజామాబాద్ లో చూసుకుంటే కూడా మరి రెండు సీట్లు అయితే రెండు నియోజకవర్గాల్లో కూడా భారీ మెజార్టీతో కూడా ఆధిక్యంలో ఉన్నట్టు మనకు తెలుస్తుంది. మరి మరి జూబ్లీ హిల్స్ లో కూడా అజారుద్దీన్ ఆధిక్యంలో ఉన్నట్టయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. గోసామాల్ రాజాసింగ్ కూడా ఆరో రౌండ్ వచ్చేసరికి కూడా ఆరో రౌండ్ కంటిన్యూ అయ్యేసరికి మనకి ఆధిక్యంలో ఉన్నట్టుగా రాజాసింగ్ తెలుస్తున్నది. మరి జూబ్లీ హిల్స్ లో నాలుగో రౌండ్ లో జరిగేసరికి అజారుద్దీన్ కూడా ఆధిక్యంలో ఉన్నట్టున్నారు. మరి ఏది ఎంతవరకు ముందుకు పోతుంది, ఆ స్పష్టత లేకుండా పోతుంది. ఒక్కొక్క విధంగా చూసుకుంటే ఒక్కొక్కటి రౌండ్ పెరిగే కొద్దికి ఒక దగ్గర ముందంజకు పోతుంది, ఒక దగ్గర వెనకంజ అవుతుంది. ఆ రౌండ్ పెరుగుతున్న కొద్దిగా స్పష్టత వస్తుంది ఒక్కో దగ్గర అని కూడా మనకు ఇంతకు ముందు చెప్తున్న దానికైతే అది స్పష్టంగా అయితే మనకు కనిపిస్తుంది. మరి రౌండ్ పెరిగే కొద్దీ ఏది ఆ మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది, లేకపోతే రౌండ్ పెరిగే కొద్దీ జనాలు కూడా మనకు ఓట్లేసి ఏ విధంగా వేస్తారు అనేది కూడా మనకు స్పష్టత అనేది తెలుస్తుంది రౌండ్ పెరిగే కొద్ది. కానీ
ఇంతకుముందు సత్యేంద్రారెడ్డి గారు ఏదైతే వెనకంజలో ఉన్నారు, ఇప్పుడు మూడు వేల ఐదు వందల ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతా ఉన్నారు.
అదే.
ఆమె కూడా ఈసారి ఈ రౌండ్ లో పుంజుకున్నట్టు కూడా తెలుస్తా ఉంది.